ఇరవై ఐదేళ్ల రాధికా యాదవ్ ఒక నేషనల్ లెవెల్ టెన్నిస్ ప్లేయర్, అలాగే కోచ్. ఆమె తన కుటుంబంతో కలిసి గురుగాంలో నివసిస్తూ టెన్నిస్లో తన కలను నిజం చేసుకోవాలని తపించేది. ఆమె తండ్రి దీపక్ యాదవ్ ఆమె టెన్నిస్ కెరీర్ కోసం ఏకంగా రెండు కోట్ల పైగా ఖర్చు చేశారు. ఆమె దుబాయ్ లేదా ఆస్ట్రేలియా షిఫ్ట్ అవ్వాలని అనుకుంటూ ఉండేది. కానీ రెండు వేల ఇరవై ఐదు జూలై పదిన అన్ని కలలు ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. ఆ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు రాధిక ఇంట్లో ఐదు గన్ షాట్స్ వినిపించాయి. రాధిక కిచెన్లో రక్తపు చిత్తుగా నేలపై పడి ఉంది. ఆమె ఛాతీలో ఐదు బుల్లెట్లు గాయాలు. ఆ ట్రిగ్గర్ పుల్ చేసిన వాడు మరెవరో కాదు, ఆమె సొంత తండ్రి దీపక్ యాదవ్. రాధిక మార్చి ఇరవై మూడున జన్మించింది. ఆమె కుటుంబంలో తండ్రి దీపక్, తల్లి మంజు, సోదరుడు ధీరజ్ ఉండేవారు. దీపక్ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాడు. నెలకు లక్ష రూపాయలు సంపాదించేవాడు. కుటుంబం ధనవంతంగా జీవించేది. రాధిక స్కాటిష్ హై ఇంటర్నేషనల్ స్కూల్లో చదివింది. మూడవ తరగతి నుంచే టెన్నిస్ ఆడడం ప్రారంభించింది. కానీ పట్టుదలతో ఎన్నో టోర్నమెంట్లు ఆడింది. ఐటీఎఫ్, ఏఐటిఏ టోర్నీలో హర్యానా తరపున ప్రాతినిధ్యం వహించింది. రెండు వేల పద్దెనిమిదిలో పన్నెండవ తరగతి పూర్తి చేసిన తర్వాత రాధిక టెన్నిస్లో మరింత ప్రోగ్రెస్ చేసింది. కానీ రెండు వేల ఇరవై మూడులో ఒక మ్యాచ్ సమయంలో ఆమెకు భుజం గాయమైంది. అదే ఆమె కెరీర్ బ్రేక్ అయింది. కానీ రాధిక ఆగలేదు. తాను టెన్నిస్ నేర్పించేందుకు టెన్నిస్ అకాడమీ ఓపెన్ చేసింది. దీనికోసం దీపక్ కోటి రూపాయలు పెట్టుబడి పెట్టాడు. రాధిక తన అకాడమీతో పాటు సోషల్ మీడియాలోనూ యాక్టివ్ అయింది. ఇన్స్టాగ్రామ్లో ఫిట్నెస్, టెన్నిస్ కంటెంట్ పెడుతూ ఒక క్రియేటర్గా ఎదగాలన్న లక్ష్యంతో ముందుకు పోయింది. రెండు వేల ఇరవై నాలుగులో ఆమె ఒక మ్యూజిక్ వీడియోలో కూడా నటించింది. కార్వా అనే వీడియో. ఇది ఆమె జీవితంలో ఒక ముఖ్య ఘట్టంగా నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు జూలై పది ఉదయం రాధిక తల్లి జ్వరంతో బెడ్రూమ్లో ఉండగా ఆమె సోదరుడు ధీరజ్ ఆఫీస్లో ఉన్నాడు. రాధిక, ఆమె తండ్రి దీపక్ కిచెన్లో ఉన్నారు. టెన్నిస్ అకాడమీ విషయంపై వారిద్దరి మధ్యన వాదన జరిగింది. ఆ వాదన చురుగ్గా మారి దీపక్ కోపంతో తన దగ్గరున్న లైసెన్స్ పిస్తోల్తో రాధిక ఛాతీపైన ఐదు సార్లు కాల్చాడు. ఆమె అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. పక్కనే నివసిస్తున్న ఆమె బాబాయ్ కుల్దీప్ పై అంతస్తు నుంచి గన్ షాట్స్ విన్న వెంటనే పైకి పరిగెత్తి వచ్చారు. కిచెన్లో రక్తపు మడుగుల్లో పడి ఉన్న రాధికని చూసి వెంటనే ఆమెని ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే రాధిక చనిపోయింది. అక్కడ హాస్పిటల్లో డాక్టర్లు ఈ విషయాన్ని పోలీసులకు తెలిపారు. వెంటనే కొంతమంది పోలీసులు ఇంటికి, కొంతమంది హాస్పిటల్కి చేరుకున్నారు. అక్కడ సోఫా మీద కూర్చొని ఉన్న దీపక్ యాదవ్ని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆపై తను నేనే చంపాను అని తన నేరాన్ని తాను ఒప్పుకున్నాడు. అకాడమీ నడిపే విషయంలో తండ్రి కూతురు మధ్య ఎప్పటి నుంచో వాదనలు జరుగుతుండేవి. గ్రామస్తులు, స్నేహితులు దీపక్ను తక్కువ చేసి మాట్లాడేవారంట. నీ కూతురు డబ్బుతో నీవు బతుకుతున్నావు అని అనేవారంట. దీపక్ తాను సంపాదిస్తున్నా కూడా తనపై వస్తున్న మాటలు తట్టుకోలేకపోయాడు.
అతను గత పదిహేను రోజుల నుంచి సరిగ్గా నిద్ర కూడా పోలేదు. కానీ దీపక్కి నిజంగా ఆ మాటలు పట్టించుకునే అవసరం లేదు. ఎందుకంటే అతను ధనవంతుడు. అంతేకాకుండా ఈ అకాడమీకి అతనే పెట్టుబడి పెట్టాడు. మరి ఎందుకు ఒక్కసారిగా ఇంత కోపం వచ్చింది? రాధికను కాల్చేశారు? ఇన్వెస్టిగేషన్ సమయంలో పోలీసులకు రాధిక తన కోచ్తో చేసిన చాట్స్ దొరికాయి. అందులో ఆమె కోచ్తో ఇలా చెప్తుంది, నాకు ఇంట్లో చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అందుకే నేను స్వతంత్రంగా ఆస్ట్రేలియా లేదా దుబాయ్ వెళ్ళాలని అనుకుంటున్నాను. అలాగే దీపక్కి చాలా కోపం ఎక్కువ, చాలా పొసెసివ్. తన భార్య ఎవరితో మాట్లాడినా, తన కూతురు ఏ పబ్లిక్ పోస్టులు సోషల్ మీడియాలో పెట్టినా కోపం చేసేవాడు. ఇవన్నీ కలిపి కొన్ని థియరీలు బయటకు వచ్చాయి. అకాడమీ మేనేజ్మెంట్ విషయంలో కోపం, Social Media ప్రభావం వల్ల అసహనం, వీడియోలో నటించిన వ్యక్తితో సంబంధం ఉందనే అనుమానం, తనపై నియంత్రణ కోల్పోతున్నా అనే భయం, వీటన్నిటి వల్ల మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యాడు. దీపక్ ఒక తండ్రిగా తన కూతురిపై గర్వపడాలి. కానీ అతను సొంత డబ్బుతో బతికే తన కూతురును ఐదు బుల్లెట్ల తూటాలతో పేల్చి చంపాడు. రాధిక టెన్నిస్ కోర్ట్ నుంచి ప్రపంచం ముందుకు వెలుగులోకి రానుందనుకుంటే ఆమె సమాజపు తిరస్కారాలు, లైంగిక నియంత్రణ అనే బుల్లెట్ తగిలాయి. ఈ కేసు ఇంకా విచారణలో ఉంది. రాధికకు న్యాయం లభిస్తుందా లేదా చూడాలి. ఈ స్టోరీ మీ హృదయాన్ని తాకితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.